నమస్తే అండి అందరికీ. మీరు చూస్తున్నది SVBC gold Telugu. ఇది హారం అండి, 916 KDMలో తయారైంది, 22 క్యారెట్స్. ఇది వెయిట్ వచ్చి ఇప్పుడు రెడీ అయిపోయిందండి, ఫినిషింగ్ అయింది, ఇంకా చెక్కుడు ఫినిషింగ్ అయిందండి. ఐటమ్ డెలివరీకి ఉంది. అలాగే 46.600 అండి, అంటే 4 తులాల్లో తయారైంది ఇది. అలాగే దీనికి ఇంత వెయిట్లో వెనక వైపు రింగుల గొలుసుకి మినిమంలో మినిమం తక్కువలో తక్కువ 6 తులం కానీ పెట్టుకోకపోతే కనుకండి, ఇది 4 తులాల వెయిట్ కనుక కిందన అంటే ఆ 4 తులాలకు కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది కనుక అందువల్ల దీనికి 6 తులం బ్యాక్ చైన్ పెట్టడం జరిగిందండి. అంటే 5 గ్రాములు 800 టోటల్గా ఇది 4 తులాల నర అనమాట. చాలా బాగా వచ్చింది. అలాగే మీకు ఏమైనా సలహాలు సూచనలు కావాలన్నా, అలాగే మన ఛానల్ కూడా మీకు ఫ్యూచర్లో అవసరం పడుతుంది కనుక మేము ఏదైనా చెప్పేది మీ మంచికే, అలాగే మీకు ఏదైనా మంచి చెప్పడానికి ఈ ఛానల్ అండి. దయచేసి మేము కూడా ఒక గోల్డ్ స్మిత్ కనుక మాకు ఇందులో 25 సంవత్సరాల అనుభవం ఉంది, దానివల్ల మీకు చెప్తున్నాం. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. జై హింద్.